నమస్కారం. మామూలుగా నిన్నటి నుండి సోషల్ మీడియాలో ఈరోజు కూడా బాలల దినోత్సవం బాలల దినోత్సవం అని తెగ హడావుడిగా పోస్టులు పెట్టేసి స్కూళ్ళల్లో కూడా పాఠశాలల్లో కూడా చాక్లెట్లు పంచడము, కాస్త జవహర్లాల్ నెహ్రూ గురించి చెప్పడము, ఎవరి పేరు మీద అయితే జరుపుకుంటున్నాము. చిన్నప్పుడు మనం అందరం కూడా ఇవన్నిటినీ కూడా బాగా సెలవు వస్తుంది, లేకపోతే స్కూల్లో క్లాసెస్ జరగవు, ఇలా సంతోషపడేవాళ్ళం. కానీ పెద్ద అవుతున్న కొద్దీ కూడా అసలు చాచా నెహ్రూ ఏం చేశాడు, అతన్ని ప్రేరణగా తీసుకోవడానికి, స్ఫూర్తి తీసుకోవడానికి, పిల్లల్ని దగ్గరగా తీసుకొని ఒక ముద్దు పెట్టేసి చాక్లెట్లు గులాబీ పూలు ఇచ్చినంత మాత్రాన అతని పేరు మీద బాలల దినోత్సవం జరుపుకోవచ్చా? ఎందుకంటే చాలామంది మనకు నిత్యం తారసపడుతూ ఉంటారు. చాలామందికి కూడా పిల్లలంటే మన ఇంట్లో వాళ్ళకు కూడా చాలామందికి పిల్లల్ని దగ్గర తీసుకోవడం, చాలామంది ముద్దు పెట్టుకోవడం, పిల్లల్ని లాలించడం పాలించడం చాలామందికి ఇష్టంగా ఉంటుంది. అంత మాత్రం చేత వాళ్ళందరినీ బాలల దినోత్సవంగా ఇతనికి బాలలంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా చేసేద్దామని అనుకుంటే ఎంత పిచ్చిగా అవుతుంది. కాబట్టి మనం కూడా కాస్త ఆలోచించి అసలు ఎందుకు జరుపుకోవాలి, అసలు ఎవరు హక్కుదారులు, బాలల దినోత్సవం జరుపుకోవాలి అంటే ఆ బాలలకి స్ఫూర్తి కలిగించే, ప్రేరణ కలిగించి ఆ బాలల గురించి వేరే బాలల గురించి మనం చెప్పుకుంటే బాగుంటుంది అని అనిపించింది. అందరికీ తెలుసు గురు గోవింద్ సింగ్ సిక్కుల 10వ గురు. ఇతనికి మామూలుగా నలుగురు కుమారులు. ఈ నలుగురు కుమారులు అప్పుడు ఔరంగజేబు పాలనలో, మొఘలాయి పాలనలో భారతదేశం మీద నిరంతర దాడులు, మత మార్పులు, బలవంతంగా మతం మార్చుళ్ళు, ఇవన్నిట్లలో తెగ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఈ యుద్ధాల్లో పెద్దవాళ్ళిద్దరూ చనిపోతారు. జొరావర్ సింగ్, ఫతే సింగ్ వీళ్ళిద్దరూ కూడా 9 సంవత్సరాల 6 సంవత్సరాల పిల్లలు గురు గోవింద్ సింగ్కి. వీళ్ళు వాళ్ళ నానమ్మ దగ్గర పెరుగుతూ ఉంటారనమాట. అయితే ఈ మొఘలులకి ఒక ఆలోచన వస్తుంది. ఏంటి అంటే గురు గోవింద్ సింగ్ వలన నిరంతరం యుద్ధాలు జరుగుతున్నాయి, మమ్మల్ని ఎదిరిస్తున్నాడు, అసలు ఇతన్నే కనుక మతం మార్చేస్తే ఇంకా మిగతా అందరూ కూడా అతన్ని అనుసరించే వాళ్ళందరూ కూడా మతం మారుతారు అని చెప్పేసి అనుకుంటారు. అనుకొని ఏం చేస్తారు అంటే ఈ పిల్లలిద్దరిని ఎలా మతం మార్చాలి, ఎలా చేయాలి, అతన్ని ఎలా ఒత్తిడి తేవాలి అని చెప్పేసి ఇతని పిల్లలిద్దరిని వాళ్ళ నానమ్మతో సహా తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చేసి సభకి తీసుకొని వచ్చేసినాక ముందుగా బుద్గరిస్తారు, బుజ్జగిస్తారు. చిన్నపిల్లలు కదా, 6 సంవత్సరాలు 9 సంవత్సరాల పసిపిల్లలు. ఇంకా పసిపిల్లలు అంటే పసిపిల్లలే. ఆ పసిపిల్లల్ని బుద్గరించేసి బుజ్జగించేసి, నీకు అంతఃపురంలో ఈ కానుకలు ఇస్తాను, తినడానికి మంచి కమ్మనైన పదార్థాలు ఇస్తాను, కట్టుకోవడానికి మంచి బట్టలు ఇస్తాను, నువ్వు ఏదంటే అది ఇస్తాను, నువ్వు మతం మారు అని చెప్పేసి పిల్లలిద్దరినీ కూడా చాలా బుద్గరించి చెప్తూ ఉంటారు. అయితే ఈ పిల్లలు ససేమిరా ఒప్పుకోరు, మేము మతం మారము అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ పక్కన ఇంకా వాళ్ళ కోపం వచ్చేసి సరే చూద్దాం ఎన్ని రోజులు వీళ్ళు మతం మారకుండా ఉంటారు అని చెప్పేసి వాళ్ళని జైల్లో పెడతారు. ఆ జైల్లో పెట్టినప్పుడు ఆ రోజు రాత్రి ఒకరోజు అవుతుంది. ఆ రోజు రాత్రి జైల్లో పెట్టినాక వాళ్ళ నానమ్మ ఏడుస్తూ ఉంటుంది.
ఏడుస్తూ ఉంటూ అప్పుడు చిన్నవాడు అడుగుతాడు, ఎందుకు నానమ్మ, ఫతే సింగ్ అడుగుతాడు, ఎందుకు నానమ్మ ఏడుస్తున్నావు అని చెప్పేసి ఫతే సింగ్ జోరావర్ సింగ్లు అడుగుతూ ఉంటే, ఏమీ లేదు, మమ్మల్ని బంధించారు, మేము వాళ్ళని లొంగిపోతామని నువ్వేమైనా భయపడుతున్నావా అని చెప్పేసి అని పిల్లలు ఇద్దరు అడగగానే నానమ్మ అంటుంది, ఏమో తెలీదు, వాళ్ళు మిమ్మల్ని చాలా అది కావాలా ఇది కావాలని లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, మీరు ఎక్కడ మతం మారుతారో అని చెప్పేసి నాకు భయం వేస్తుంది, అందుకే ఏడుపు వస్తుంది అని చెప్పేసి వాళ్ళ నానమ్మ అంటుంది. అంటే చిన్నపిల్లలు ఇద్దరూ కూడా, నానమ్మ నువ్వు భయపడద్దు, మేము ఎవరి కుమారులం అనుకుంటున్నాము, గురు గోవింద్ సింగ్ కుమారులము, దేశమంతా కూడా ప్రజలందరూ కూడా మన ధర్మంలోనే జీవించాలని ప్రయత్నం చేస్తున్న ఆయన కుమారులం, మేము ఎలా అలా మారుతాము అని చెప్పేసి పిల్లలిద్దరూ ధైర్యంగా చెప్తారు. చెప్పగానే ఈ నానమ్మకి సంతోషం అవుతుంది. తిరిగి తెల్లవారు మళ్ళీ సభకు తీసుకెళ్తారు. సభలో అందరి ముందు మళ్ళీ బెదిరిస్తారు, బుజ్జగించడం అయిపోయింది, బెదిరిస్తారు. మీరు మారకపోతే మీ ప్రాణాలను తీసేసుకుంటాను, మీరు మారకపోతే మీ నాన్న ప్రాణాలను తీసేస్తాం, మీరు మారకపోతే మీ నాన్నమ్మను చంపేస్తాం, ఇలా ఏదో రకంగా వాళ్ళని మార్చాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వీళ్ళు అసలు దేనికి ఒప్పుకోరు, మేము మతం మారము అని చెప్పేసి. అయితే ఇదే లాస్ట్ చివరి హెచ్చరిక, మిమ్మల్ని ప్రాణాలు తీసేస్తాను, మారతారా మారరా అని. వయస్సు ఎంత? 6 సంవత్సరాలు, 9 సంవత్సరాలు. ఆ 6 సంవత్సరాల 9 సంవత్సరాల బాలకులు ఇద్దరూ కూడా మేం మారమంటే మారము అని చెప్పేసి అనగానే అక్కడున్న ఆ సర్దార్కి కోపం వచ్చేసి వాళ్ళిద్దరినీ కూడా సజీవ సమాధి చెయ్యాలి అని చెప్పేసి ఆదేశాలు ఇస్తాడు. 6 సంవత్సరాల వాడు చిన్నవాడు చిన్నగా ఉంటాడు, 9 సంవత్సరాల వాడు కాస్త పెద్దగా ఉంటాడు. వాళ్ళిద్దరిని నిలబెట్టేసి ప్రజలందరి ముందు, అంటే వాళ్ళ మిగతా వాళ్ళ గుణపాఠం కావాలి, మతం మారకపోతే ఎలా ఉంటుందో చూడండి అని చెప్పేసి ప్రజలందరి ముందు కూడా వాళ్ళిద్దరిని నిలబెట్టేసి గోడ కడుతూ ఉంటారు. ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేరుస్తూ ఉంటారు. పేరుస్తూ ఉన్నప్పుడు అది ఇంకా అయిపోవట్లేదేమో అని ఇద్దరు మనసుల్లో ఉంటుంది, 9 సంవత్సరాల 6 సంవత్సరాల పిల్లల్లో. ఇది చూస్తూ ఉన్నాక 9 సంవత్సరాల పిల్లవాడికి అన్నకి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. కళ్ళల్లో నీళ్ళు వచ్చినప్పుడు చిన్నవాడు అడుగుతాడు, ఏమన్నా ఎందుకు ఏడుస్తున్నావు, చనిపోతున్నామని నీకేమన్నా బాధగా ఉందా చెప్పు, ఇప్పటికైనా నువ్వు వెళ్ళు, నువ్వు కావాల్సి వస్తే బయటికి వెళ్తావా చెప్పు అంటే, లేదు తమ్ముడు, నువ్వు నాకంటే చివరిగా భూమి మీదకి వచ్చావు, నా తర్వాత భూమి మీదకి వచ్చావు, పుట్టావు నువ్వు, నాకంటే ముందే ఆ తల్లి రుణం దేశమాత రుణం తీర్చుకుంటున్నావు, అందుకు నాకు బాధ అవుతుంది, నీకంటే ముందు పుట్టిన వాడికి నేను కదా ముందు వెళ్ళాల్సింది, నా బాధ్యత తీర్చుకోవాల్సింది, కానీ నువ్వు వెళ్తున్నావు, అందుకోసం నాకు ఏడుపు వస్తుంది అని చెప్పేసి. అంటే 6 సంవత్సరాల 9 సంవత్సరాల పిల్లల యొక్క చుట్టూ వాతావరణం ఎలా ఉండేది, వాళ్ళ పెంచిన తీరు, వాళ్ళకి చెప్పిన విలువలు ఇవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇక్కడ తీసుకున్నట్టయితే ఎంత గొప్పగా పెంచి ఉంటారు ఆ తల్లిదండ్రులు, ఆ నానమ్మ, అమ్మమ్మలు, తాతయ్యలు వీళ్ళందరూ. ఆ తర్వాత ఇద్దరిని సజీవ సమాధి చేసినాక వాళ్ళ పేరుతోని అక్కడ ఇప్పటికీ గురుద్వారా వెలిసింది. వాళ్ళను సిక్కులు పూజిస్తూ ఉంటారు. వాళ్ళొక్కరే కాదు, భారతీయులందరూ కూడా గుర్తు చేసుకొని పూజించవలసి వాళ్ళ శౌర్యానికి, వాళ్ళ అంటే యుద్ధం చేస్తేనే శౌర్యం కాదు, పరాక్రమం కాదు. ఇంత బెదిరించినా ఎలాంటి వాటికి లొంగకుండా ఎన్ని చూపెట్టినా కూడా అంతఃపురము, దుస్తులు, భోజనము ఇలాంటివి ఏవి చూపెట్టినా కూడా వాటికి లొంగకుండా నేను నమ్మిన దానికి నేను కట్టుబడి ఉంటాను, మా నాన్నకి చెడ్డ పేరు రానివ్వను, మా నాన్న మా అందరూ బోధించిన పెద్దలు బోధించినవి ఏవైతే ఉన్నాయో, మేము నేర్చుకున్నవి ఏవైతే ఉన్నాయో, స్వధర్మో నిధనం శ్రేయ అంటూ మనం ఏదైతే నేర్చుకున్నామో వాటిని నేను పాటిస్తాను అని చెప్పేసి ఆ పిల్లలిద్దరూ కూడా చివరికంటా కూడా అతి చిన్న వయసులోనే తమ ప్రాణాల్ని కోల్పోయారు. ఇలాంటి వాళ్ళని కదా మనం ప్రేరణగా తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళని కదా ప్రేరణగా తీసుకుంటూ వాళ్ళ పేరు మీద బాలల దినోత్సవం జరుపుకోవాలి. కాబట్టి పిల్లలకి మనం చెప్పుతూ ఉంటే, ఇలాంటి కథలు చెప్పుతూ ఉంటేనే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఎవరిని ప్రేరణగా తీసుకోవాలని చిన్నప్పటి నుండి మనం బోధించినట్టయితే వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు కనీసం ఈ కథని నలుగురికి పంచి, నలుగురితో షేర్ చేయించేసి, నలుగురితో చెప్పి పిల్లలకి బాల దివస్ అంటే ఎవరిని ప్రేరణగా తీసుకోవాలి, చాచా నెహ్రూని కాదు, గులాబీ పువ్వు చాక్లెట్లు ఇచ్చి పండుగ చేసే వాళ్ళ గురించి కాదు, ప్రేరణనివ్వాలి. వాళ్ళ విన్నట్టయితే ఆ శౌర్యం గుర్తుకు రావాలి, వాళ్ళు చేసిన పని గుర్తుకు రావాలి, నేను ఎలా పెరగాలి, నేను ఎలా ఆలోచించాలి అనే గుణాలని మనం చిన్నప్పటి నుండే పిల్లల్లో ప్రోత్సహించినట్టయితే బాగుంటుంది. కాబట్టి ఇలాంటి కథల్ని పిల్లలకు అందించాలని కోరుకుంటున్నాను. ఈ కథని నలుగురితో పంచుకోండి, నలుగురికి చేరవేయండి. మన ఆలోచనల్ని మెల్లిమెల్లిగా అయినా మార్పులు చెందేట్టు చూసుకుందాం కథల ద్వారా. కాబట్టి ఈ కథని నలుగురితో పంచుకుంటారని ఆశిస్తున్నాను. నమస్కారం.